అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం 2 ఎకరాల 20 సెంట్లు సైట్ చూస్తున్నాం. మ్యాప్ ఏ విధంగా ఉన్నదనేది చూడండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరుగుతుంది. అయితే ఇది ఒక విలేజ్కి ఆనుకొని ఉంటుందండి సైటు. మనకి ఈ సైట్ వచ్చేసి ఒక విలేజ్కి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సైటు మండల కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలోను, మండల కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 28 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 36 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి దయచేసి. ఇదే మనం చూడాలనుకున్న సైటు. 2 రోడ్లు ఉంటాయండి, ఉత్తరం రోడ్డు అలాగే పరమడ రోడ్డు ఉంటుందండి. చుట్టూ కూడా ఇల్లులు అనేవి మీరు చూశారు. మనం ఊర్లోనే స్టార్ట్ చేసామండి వీడియో అనేది తీయడం. ఈ సిమెంట్ రోడ్డుకి ఆనుకొని ఊరుంటుంది. 2 రోడ్లు ఉంటాయండి. ఇదేనండి మన చుట్టూ కూడా తాటిపెండు ఉంటుంది, మీరు వీడియోలో చూడవచ్చు. చుట్టూ కూడా మనకి తాటిపెండు అనేది ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి మండల కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి 28 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 36 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. తారు రోడ్డుకి కేవలం ఒక 80 మీటర్ల లోపే ఉంటుందండి, 80 కూడా ఉండదు, ఒక 60 నుంచి 80 మీటర్ల లోపే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. 2 రోడ్లు అండి, ఒకటి ఉత్తరం రోడ్డు సిమెంట్ రోడ్డు, రెండోదేమో పడమర రోడ్డు అండి. సైట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇదే మన సైట్ వచ్చేసి 2 ఎకరాల 20 సెంట్లు. ఎకరం ధర వచ్చి 60 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి 60 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. మనకి దాదాపుగా సైట్ చుట్టూ కూడా సిమెంట్ రోడ్డు ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా తాటిపెండు ఉంటుందండి. రెండు పక్కల రోడ్డు, ఇంకో పక్క ఇల్లులు, ఒక పక్క తాటిపెండు అనేది మనకి సరిహద్దుగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సాయిల్ అండి, మంచి సాయిలు, అన్ని పంటలకి కూడా అనుకూలమైన నేలని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా లేఅవుట్ వేసినట్లయితే చాలా మంచి లేఅవుట్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు అండి. 2 ఎకరాల 20 సెంట్లు బిట్టు మాత్రం మీరు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది వీడియో స్టార్టింగ్లో మీరు చూడడం జరిగిందండి. ఒక విలేజ్కి ఆనుకునే ఉంటుంది, విలేజ్లో ఉంటుందని అని చెప్పుకోవచ్చు. ఇల్లులు మీరు చూడవచ్చండి. సిమెంట్ రోడ్డుకి ఇది ఆనుకొని ఒక పక్క ఇల్లులు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, రెండో పక్క కుడి పక్క మన సైట్ అండి. ఈ సైట్లో వచ్చేసి మనకి ఊర్లోనే ఉంటుందండి. సైట్ వచ్చేసి ఊరికి ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. కేవలం విశాఖపట్నం NAD జంక్షన్కి 36 కిలోమీటర్ల దూరంలోనే ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు సైట్కి ఈశాన్యంలో ఉన్నామండి మనం. చుట్టూ కూడా చాలా మంచి ఇల్లులు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. సైట్కి ఈశాన్యంలో ఉన్నామండి. మన సైట్లో వచ్చేసి ఈశాన్యంలో బోర్ ఉంది, సోలార్ ఉందండి. బోర్ ఉంది, సోలార్ ఉంది. మీరు 3 ఫేజ్ కరెంట్ కావాల్సినట్లయితే మనకి మీరు చూస్తున్నారు పక్కనే ఉందండి మనకి 3 ఫేజ్ కరెంట్ వచ్చేసి. సాయిల్ అనేది ఈ విధంగా ఉందండి. అన్ని పంటలకి కూడా మనకి చాలా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. స్క్వేర్ బిట్ వస్తుందండి. బిట్ వచ్చేసి స్క్వేర్ బిట్ వస్తుంది. బిట్ అనేది స్క్వేర్ బిట్ వస్తుందని మనం చెప్పుకోవచ్చు. మీరు మ్యాప్ రూపంలో వీడియో స్టార్టింగ్లో చూడండి క్లియర్గా, ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే భూమి తాలూకు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు చెప్పవచ్చు. తార్ రోడ్డు కేవలం 60 నుంచి 80 మీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఆ 60 నుంచి 80 మీటర్ల దూరం కూడా మనకి సిమెంట్ రోడ్డు వస్తుందండి. చుట్టూ కూడా ఇల్లులు అనేవి మీరు గమనించవచ్చు. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.